డిసెంబర్ నెలలో హాట్ టాపిక్గా మారిన మంచు ఫ్యామిలీ వివాదం ఇప్పటికీ ఏదో ఒక విషయంలో బయటకు వస్తూనే ఉంది. 2025 జనవరి 15న మోహన్ బాబు యూనివర్సిటీకి వెళ్లేందుకు మనోజ్ ప్రయత్నించటంతో మరోసారి మంచు ఫ్యామిలీ వివాదం తెరమీదకు వచ్చింది. దాదాపు 100 మందితో మంచు మనోజ్ యూనివర్సిటీలోకి వెళ్లటానికి ప్రయత్నం చేశాడు. దీంతో మనోజ్పై తండ్రి మోహన్ బాబు పోలీసులకు ఫిర్యాదు చేయటం జరిగింది. మనోజ్ కాలేజీకు వెళ్తున్నట్టు మీడియాకు ముందుగానే సమాచారం అందించి మరీ యూనివర్సిటీకి వెళ్లడం, అంతకుముందే మనోజ్ని కాలేజీ వద్దకు రానీయకుండా మోహన్ బాబు కోర్టులో ఇంజంక్షన్ పిటిషన్ వేయగా అందుకు కోర్టు అనుమతించింది. ఈ క్రమంలో యూనివర్సిటీ వద్దకు వచ్చిన మనోజ్కు పోలీసులు కోర్టు ఉత్తర్వులు చూపించి అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో మనోజ్ ఈ రోజు సంక్రాంతిన నేను యూనివర్సిటీలో ఉన్న తాత, అవ్వ సమాధి వద్ద నివాళులర్పించేందుకు వచ్చాను. అనుమతించకపోవటం దారుణం అంటూ గొడవకు దిగారు. దీంతో చేసేదేం లేక పోలీసులు మోహన్ బాబు కుటుంబంతో మాట్లాడి మనోజ్ని లోపలికి అనుమతించారు. ఇలా మనోజ్ తన సతీమణితో కలిసి లోపలికి వెళ్లి తాత, అవ్వ సమాధుల వద్ద నివాళులర్పించారు. అంతకుముందు విష్ణు, మనోజ్ బౌన్సర్లకు మనోజ్కు మధ్య కొద్దిసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ ఘటనతో మనోజ్ కోర్టు ధిక్కరణకు పాల్పడ్డాడని, అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని మోహన్ బాబు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అలాగే 200 మందితో మోహన్ బాబు యూనివర్సిటీలోకి ప్రవేశించేందుకు మనోజ్ ప్రయత్నించాడని, న్యాయస్థానం ఆదేశాల మేరకు యూనివర్సిటీకి వెళ్లొద్దని పోలీసులు చెప్పినప్పటికీ మనోజ్ వినకుండా డైరీఫాం గేటును దూకి లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించాడని, అతనిపై చర్యలు తీసుకోవాలని మోహన్ బాబు తన ఫిర్యాదులో రాసుకొచ్చారు. ఈ పరిణామాల గురించి చర్చించేందుకు మనోజ్ గురువారం ఉదయం చంద్రగిరి పోలీస్ స్టేషనుకు వెళ్లి డీఎస్పీతో చర్చించాడు. కోర్టు ఉత్తర్వులు తనకు అందకపోవటం, కోర్టు ఉత్తర్వులు జిరాక్స్ కాపీ పోలీసుల దగ్గర ఉండటంపై చంద్రగిరి పోలీస్ స్టేషన్లో ఆయన మాట్లాడారు. తనకు ఒరిజినల్ కాపీలు అందలేదని, తనకు అందాల్సిన ఒరిజినల్ కాపీని పోలీసులకు ఎలా ఇచ్చారని మనోజ్ ప్రశ్నిస్తూ చర్చలు జరిపారు. ఈ క్రమంలోనే మంచు మనోజ్ అన్న మంచు విష్ణు జనవరి 17న సాయంత్రం ఎక్స్లో రాసుకొస్తూ సింహమవ్వాలని ప్రతి కుక్కకీ ఉంటుంది. కానీ వీధిలో మొరగటానికి, అడవిలో గర్జించటానికి ఉన్న తేడా కనీసం వచ్చే జన్మలోనైనా తెలుసుకుంటావన్న ఆశ అంటూ తన తండ్రి మోహన్ బాబుతో కలిసి నటించిన రౌడీ చిత్రంలోని ఆడియో క్లిప్ను ప్లే చేశాడు. అయితే ఈ పోస్టు మనోజ్ని ఉద్దేశించి ఉండటంతో విష్ణు పోస్టుకి మనోజ్ సాలిడ్గా కౌంటరిచ్చాడు. మంచు మనోజ్ ఎక్స్లో రాసుకొస్తూ కన్నప్పలో కృష్ణంరాజుగారిలాగా సింహమవ్వాలని ప్రతి ఫ్రాడ్ కుక్కకీ ఉంటుంది. ఈ విషయం నువ్వు ఇదే జన్మలో తెలుసుకుంటావు అంటూ పోస్టు పెట్టాడు. దీనికి #విస్మిత్ అనే హ్యాష్ ట్యాగ్ పోస్ట్ చేస్తూ అతని హాలీవుడ్ వెంచర్ అనే క్లూ ఇచ్చాడు. ఆ తర్వాత మరో ట్వీట్లో తన తండ్రి మోహన్ బాబు పాత సినిమాలోని మరో వీడియో క్లిప్ పోస్ట్ చేస్తూ కూడా ఇదే హ్యాష్ ట్యాగ్ జోడించాడు. కాగా ఇందుకు సంబంధించిన రెండు పోస్టులు ప్రస్తుతం వైరల్గా మారాయి.
ఇలా మంచువారి ఫ్యామిలీ వివాదం మరింత ముదరడంతో పాటు ఇప్పటికే మనోజ్, మోహన్ బాబుకు సంబంధించిన ఇరు వర్గాల వారు పోలీసులకు ఫిర్యాదు చేయటంతో రెండు కేసులు నమోదు చేశారు. మోహన్ బాబు పీఏ చంద్రశేఖర్ నాయుడు ఫిర్యాదుతో మంచు మనోజ్, మౌనికతో పాటు మరో ముగ్గురిపై పోలీసులు కేసు నమోదు చేశారు. అదే సమయంలో మంచు మనోజ్ కూడా తనతో పాటుగా భార్య మౌనికపై ఎంబీయూ యూనివర్సిటీ వారు దాడికి ప్రయత్నించారంటూ చంద్రగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మోహన్ బాబు పీఏతో పాటు యూనివర్సిటీ సిబ్బంది 8 మందిపై మనోజ్ ఫిర్యాదు చేశారు. ఇలా ఒకరిపై ఒకరు పోలీసులకు ఫిర్యాదు చేసుకోవటంతో కొన్నాళ్లుగా సద్దుమణిగాయి అనుకున్న గొడవలు మళ్లీ మొదలయ్యాయి. ఇది ఎంతవరకు వెళ్తుందన్నది చూడాలి.